మాజీ మంత్రులు వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతలు ఇద్దరు ఇప్పుడు ఒకేసారి అనారోగ్యం బారిన పడ్డారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాత్రూంలో కాలు జారి పడి ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అలాగే మాజీ మంత్రి కొడాలి నాని కూడా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన ఈరోజు హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి నేపథ్యంలో అసలు వీరిద్దరి అనారోగ్యానికి కారణం ఏంటి? రాజకీయ ఒత్తిళ్ల వల్లే వీరి ఆరోగ్యం దెబ్బతినిందా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
మాజీ మంత్రులు వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతలు అయినటువంటి ఇద్దరు నేతలు ఒకేసారి అనారోగ్యం బారిన పడ్డారు. వాళ్ళలో ఒకరు కొడాలి నాని అయితే మరొకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాత్రూంలో కాలు జారి పడిపోయి ఆయన ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. కొడాలి నాని గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఆయనకి చెస్ట్ పెయిన్ వచ్చి ఆయన ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అనేటువంటి వార్తలు చూస్తూ ఉన్నాం. ఏంటి వీరిద్దరికీ ఒకేసారి అనారోగ్య సమస్యలు తలెత్తడానికి కారణం ఏంటి? అంటే రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ల వల్లే వీరి ఆరోగ్యం క్షీణించిందా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మనకు ఒకటే, నిన్నటి నుంచి నిన్న అమిత్ షా గారిని కలవటం, లావు శ్రీకృష్ణదేవరాయల్ని లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడటం, డిస్కషన్ రావటం. ఆల్రెడీ చెప్పారు కదా, విడదల రజనీతోనే నువ్వు స్టార్ట్ చేస్తావు, నేను ఎండ్ చేస్తానని చెప్పారు ఎంపీ గారు.
అంటే లిక్కర్ స్కామ్ మ్యాన్ కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆరా తీయడం ఇవన్నీ తెలిసిందే.
ఆరా తీయటం ఇవన్నీ తెలిసిందే.
అంటే వాటికి ఈ వీటికి సంబంధం ఏంటి అసలు?
వీటిలో మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు కదా, సో మిథున్ రెడ్డి ఉన్నాడు. సరే, ఇంకా ఏంటంటే అటవీ భూములన్నీ కూడా ఆయన కబ్జా చేయటం, మనం గతంలో విన్నవే, అవన్నీ చూసినవి, దాని తాలూకా కేసులు కూడా పడబోతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సరే, బాత్రూంలో జారారంట, పడ్డారంట అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో కరెక్టో కాదు. ఇంకోటి కొడాలి నాని, సో ఆయన ఒకటి గుట్కా తిని ఒక సినిమా ప్రొడ్యూసర్, ఆయన సినిమా స్టార్టింగ్లోనే వేస్తాడు, గుట్కా తింటే క్యాన్సర్ వస్తుందని ఆయనే యాడ్ చేస్తాడు, అంతే కదా. సినిమాకి ఫస్ట్ స్టార్టింగ్లోనే క్యాన్సర్ గురించి ఉంటుంది, మళ్ళీ ఆయనకు అదే రోగం వచ్చింది, అంతే కదా. సో థ్రోట్ క్యాన్సర్ ఆయనకి అదే కదా, థ్రోట్ క్యాన్సర్ ఉంది, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకొకటి ఈ కొత్తగా ఇప్పుడు ఒకటి యాడ్ చేసుకున్నాడు. అంటే ఇది నిజమా అబద్ధం అయితే తెలియదు. అవైతే ఇప్పుడు ఏంటి హార్ట్
అంటే గతంలో కూడా కొడాలి నాని గారికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కొడాలి నాని గారినని, ఆయన క్యాన్సర్ బారిన పడ్డాడు అని, ఆ తర్వాత ఆయన వివిధ ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాడంటూ రకరకాల వార్తలు వచ్చాయి. ఆ వార్తల్లో అసలు వాస్తవాలు ఉన్నాయో లేదో కూడా ఇప్పటివరకు అయితే ఒక స్పష్టత అయితే తెలియదు. కానీ ఈరోజు మాత్రం మళ్ళీ ఆయన గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నట్లుగా, అందుకే కుటుంబ సభ్యులు ఆయన్ని ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్లుగా, హాస్పిటల్ వైద్యులు ఈయనకి చికిత్స అందిస్తున్నట్లుగా రకరకాల వార్తలు చూసాం. ఏంటి ఇద్దరు సీనియర్ నాయకులు ఒకేసారి అనారోగ్యం బారిన పడడానికి కారణం ఏంటి? నిజంగా రాజకీయ ఒత్తిళ్ళేనా అంటే ఏం చెప్తారు?
అంటే ఆయనకైతే థ్రోట్ క్యాన్సర్ ఉంది అనేది అయితే కొడాలి నాని గారికి గతంలో అందరూ చెప్పుకున్నదే, విన్నదే. సో ఇప్పుడు వచ్చి ఇది వరకు మటుకు ఇది అనిపిస్తుంది. ఇది అప్పటికప్పుడు గ్యాస్ ఇది ప్రాబ్లానికి అప్పటికప్పుడు వెళ్ళి హాస్పిటల్లో చేరటం, అది హార్ట్ అటాక్ వరకు వెళ్ళిపోవటం, అండ్ టెస్టులు చేస్తే బైపాస్ సర్జరీ చేయాల్సి వస్తుంది అనటం, అంటే దీన్ని ఎంత ప్రొలాంగ్ చేస్తున్నారు చూడండి. ఒక గ్యాస్ ప్రాబ్లం అని వెళ్ళి దానికి దీనికి చాలా రకాలుగా యాడింగ్ చేసుకున్నారు. అంటే ఆయనకి తెలుసు నెక్స్ట్ ఆయన లిస్ట్లో ఉన్నాడని, ఆయన కాజేసిన భూముల లిస్ట్ అన్ని బయట వచ్చాయి కదా, సో దాని తాలూకా నేను అరెస్ట్ అవుతాను, ఇసుక దందాలో ఉన్నాడు. సో నువ్వు అంటే ప్రతిసారి నోటుకొచ్చినట్టు మాట్లాడటమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మీద పలు రకమైన కేసులు అయితే ఉన్నాయి. దాని తాలూకా ఆయన ఎప్పటికైనా సన్న బియ్యమే కానివ్వండి, ఈ గోడం విషయంలో కానివ్వండి, లిక్కర్ గోడం విషయాల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కేసులు ఆయన మీద ఉన్నాయి. సో దాని తాలూకాగా అడ్వాన్స్గా వెళ్ళి ముందే హాస్పిటల్లో చేరినట్టే కనపడుతుంది. సరే, ఎన్ని రోజులు ఉంటావు హాస్పిటల్లో?
అంటే ఇప్పుడు ycp లో ఉన్న ఈ ఇద్దరి ముఖ్య నేతలకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి వ్యూహాత్మక అనారోగ్య సమస్యలుగా వాటిని చూడొచ్చా అంటే ఏం చెప్తారు మరి?
ఇప్పుడు అనుకుని వెళ్ళారా అనుకోకుండా వెళ్ళారా తెలియట్లేదు, కానీ ఇద్దరూ ఎందుకు చేరారో అదే కారణం కనపడుతుంది.
అంటే ఆయనేమో బాత్రూంలో కారు జారి పడిపోయి ఆయనకి దెబ్బ తగిలినట్లుగా
బెంగళూరు హాస్పిటల్లో ఉన్నట్టు చెప్తున్నారు. ఈయనేమో ఇప్పుడు హైదరాబాద్ హాస్పిటల్కి చేరాడు. సరే, ఆయన ఉంటే ఆయన రేపు బ్యాండేజ్ అనేది చేతికి ప్రాణానికి కాదు కదండి, చెయ్యే కదా. సరే, ఒకవేళ కేసు పడినా ఒకవేళ ఎదుర్కోవాల్సి వచ్చినా ఆయన తర్వాత దాన్ని ఎదుర్కొంటాడు. సరే, ఈయన ఏకంగా బైపాస్ సర్జరీ చేసుకోవాలని చెప్తున్నాడు పెద్దిరెడ్డి గారు.
అంటే డాక్టర్లు కదా, ఆయన ఏం చెప్తారు?
ఇప్పుడు నీకు అది క్లారిటీ, ఇప్పుడు అది చేసుకున్నాడా లేదనేది అయితే మళ్ళీ తెలుస్తుంది. సీరియస్ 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 అని చెప్తున్నారు. ఏ విషయంలో సీరియస్ అనేది కూడా తెలియట్లేదు. కొంతమంది కొన్ని ఛానల్స్లో ఏమో హార్ట్ ప్రాబ్లం అంటున్నారు, కొన్ని అయితే సీరియస్ అనే వేస్తుంది, కానీ దేని మూలాన సీరియస్ అనేది కూడా చెప్పట్లా. అంటే ఇప్పుడు సొంత మీడియాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చింది వేసుకుంటున్నారు. సరే, ఎన్ని రోజులు ఒకవేళ ఓకే నువ్వు దొంగతనం అబద్ధం చెప్పి వెళ్ళావే అనుకుందాం. సో ఎన్ని రోజులు అది? ఒక నెల రోజుల, ఓ 15 రోజుల, అంటే తీవ్రతను బట్టి అంతే కదా. తర్వాతైనా అటెండ్ అవ్వాల్సిందే కదా. ఇప్పుడు మనం చేసిన పాపం ఏదైనా ఉంటే వెంటాడుతుంది కదా. ఇంకొకటి పాపి చిరాయు అంటారు ఇక్కడ. ఎప్పుడూ కూడా దుర్మార్గాలు చేసిన వాళ్ళకి ఏమీ అంత తొందరగా ఇదేమీ అవ్వదు. సో ఆయనకు కూడా ఏమీ అవ్వకూడదనే కోరుకోవాలి, ఏమీ అవ్వకూడదు కూడా, ఎందుకంటే చేసిన తప్పులు అలాంటివి. సో దాన్ని ఫేస్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
మనం చేసిన పాపం ఏదో కర్మ అనుభవిస్తే నెక్స్ట్ జన్మకైనా ఆయనకి బాగుంటుందని అనుకోవాలి. సో ఎందుకంటే ఆయన చేసిన దుర్మార్గాలు, ఆయన మాట్లాడిన మాటలు, తిన్నింటి వాసాలు లెక్క వేయటమే కానివ్వండి, ఇవన్నీ రకరకాల పనులు చేశాడు. అది తెలుగు రాష్ట్రాల్లో ఆయన మాట్లాడిన మాటలే కానివ్వండి, ఒక రాజకీయ నాయకుడుగా ఉండి ఆయన హావభావాలే కానివ్వండి, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు అంటే ఒక మినిస్టర్గా ఉన్న దానికి ఆ హుందాతనమైన ఒక మినిస్టర్ పదవికి కూడా పనికి రాకుండా పోయిన వ్యక్తి ఆయన. అంటే ఒక గుట్కా నవ్వులుకుంటా ప్రెస్ మీట్లు పెట్టడం, బూతులు మాట్లాడటం, అది రోల్ మోడలా? ఆయన ఏమైనా ప్రజలకి ఇట్లాంటివి కావాలని ఎన్నుకుంటారు ఎవరైనా? ఇలాంటి వ్యక్తిని జీవితంలో ఎందుకు ఒక రోల్ మోడల్ ఎట్లా అనుకుంటారంటే, ఇలా ఉండకూడదు, కొడాలి నాని లాంటి ప్రవర్తన మనుషుల్లో ఉండకూడదు అనే దానికి చూస్తారు ప్రజలు. ఆ విధంగా ఆయన్ని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. ఎప్పుడైనా ఇట్లాంటి వ్యక్తిలాగా మనం ఉంటే మన కెరియర్ మనమే నాశనం చేసుకుని మన జీవితం మనమే నాశనం చేసుకుంటాం అనే ఒక ఆలోచనకి పనికొస్తాడు. అంతేగాని ఆయన చేసిన ప్రవర్తనే కానివ్వండి, ఆయన తిన్న స్కామ్, ఆయన దోచేసిన సొమ్ములే కానివ్వండి, ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఆయన ఏదో హాస్పిటల్లో ఉండి ఉపశమనం పొందిన ఒకవేళ నిజమైతే, నిజం కాదనే అనుకుంటున్నాను. ఆయన వెళ్ళింది వాంటెడ్లీ, ఆయన ఏదో కొద్ది రోజులు ఆ హడావిడి సృష్టించి సింపతి క్రియేట్ చేసుకోవాలని ప్రజల్లో, అమ్మో ఇలా పాపం హెల్త్ బాగోలేని ఆయన్ని తీసుకెళ్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారని రేపు ప్రజల్లో అలాంటివి తీసుకురావాలనే దానికి ముందస్తుగా ఆయన వెళ్ళి అలాంటి ప్లాన్ చేసుకొని ఉండొచ్చు. అమ్మ మొన్ననే
అలా నిజంగా ప్లాన్ చేసుకొని ఉంటే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో, వీరిద్దరూ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి సమయంలోనే అప్పుడు రఘురామకృష్ణరాజు గారు బైపాస్ సర్జరీ చేయించుకున్నారు. బైపాస్ సర్జరీ చేయించుకున్న ఆయన్ని
గుండెల మీద దొక్కారు.
కస్టడీలో హింసించిన కేసు ఇప్పటికీ అందరికీ గుర్తుంది. అంటే నిజంగా బైపాస్ సర్జరీ చేసుకున్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని వారు హింసించినటువంటి నేపథ్యంలో ఈయన బైపాస్ సర్జరీ చేసుకుంటే మరి ప్రభుత్వం వదిలిద్ది అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు అది రాక్షస ప్రభుత్వం, గత 5 ఏళ్ళు నడిచింది రాక్షస ప్రభుత్వం. సో ఇప్పుడు అనేది నేను అదే, ఒకవేళ నువ్వు చేసుకున్నా సో కొంచెం రెస్ట్కి ఏదైనా కొంచెం దానికి తగ్గ, ఇప్పుడు రేపు పొద్దున కోర్టుకు వెళ్ళి అది చూపిస్తారు, ఒకవేళ నేను బైపాస్ సర్జరీ చేసుకున్నాను, నాకు రెస్ట్లో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అని అంటారు. సో అది ఎన్ని రోజులు ఇస్తుంది? ఒక నెల రోజుల, ఒక 2 నెలల ఏదో పొడిగిస్తారు, ఒక 15 రోజుల ఎంతో టైం ఉంటుంది. దాని తర్వాత అయితే మళ్ళీ అటెండ్ అవ్వాల్సిందే కదా, మళ్ళీ జైలుకి వెళ్ళాల్సిందే కదా, కేసు పెట్టిన దాన్ని ముందు తీసుకెళ్లాల్సిందే, ఫార్వర్డ్ వెళ్ళాల్సిందే. సో ఎన్ని రోజులు ఇది కప్పిపెట్టడానికో ఇంకోటి నేను వెళ్ళిపోతే ఏదో ఒకటి కేసు అయితే క్లోజ్ అవ్వదు కదా, అదైతే కంటిన్యూ ప్రాసెస్, అది జరుగుతుంది. ఈయన ఎన్ని రోజులు ఏ డ్రామాలు చేసినా ఏది చెల్లదు.
ఓకే అండి, thank you so much.
Thank you.